Medchal జిల్లా బోడుప్పల్ కార్పొరేషన్ కిరణ్ ఇంటర్నేషనల్ స్కూల్లో డ్యాన్స్ మాస్టర్ 1వ తరగతి చదువుతున్న విద్యార్థిని పట్ల అసభ్య ప్రవర్తన డ్యాన్స్ మాస్టర్ ను దేశశుద్ది చేశారు తల్లిదండ్రులు. బంధువులు పోలీసులకు ఫిర్యాదు ఇవ్వడంతో డ్యాన్స్ మాస్టర్ ను ప్రిన్సిపల్ ను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు మేడిపల్లె పోలీసులు.
అవును, మీ అమ్మాయికి ఏమన్నా అమ్మాయి తరఫున మీరేం మాట్లాడుతున్నారు? మీరేం మాట్లాడుతున్నారు? మేము అంక్యూగా తీసుకుపోయి కూర్చోబెట్టినట్టు మేము ఏం పని కూర్చోబెట్టుకోవాలా? మాకు ఆయన తరపున అడ్వకేట్ ఇట్లాంటి అడ్వకేట్ అని వస్తారు, వచ్చి ఎందుకు కూర్చోబెట్టుకోవాలని మమ్మల్ని అడుగుతారు. మాకు ఉన్నది కదా డీటెయిల్స్ ఇవ్వమమ్మా. ఈడ కూర్చొని ఏం మాట్లాడదాము? నాకేమో అర్థమవుతలేదు. ఈడ కూర్చొని మాట్లాడండి, వచ్చే పోలీసులకు వచ్చి కంప్లైంట్ ఇవ్వాలి, లేకుండా బయట కూర్చొని కంప్లైంట్ రాసి
చంపేయాలి లంచ కొడుకుని వాడిని. వాడిని చంపాలి లంచ కొడుకుని.
పోలీసులు డయల్ చేయండి, 100 డయల్ చేయండి.
బట్టలు ఇవి, బట్టలు స్కూల్ అది.
ఆ పిల్ల ఎంత ఉందయ్యా? ఆ పిల్ల ఎంత ఉందయ్యా? ఒరే లంచ కొడక, నీకు బుద్ధి మీద లేదా? లంచ కొడక, లంచ కొడక. ఒరే పిల్లని ఏమని పట్టుకున్నావు నువ్వు? ఏమని పట్టుకున్నావు లంచ కొడక? చెప్పు.
పట్టుకుంది అబద్ధం ఆడుతుందా ఆ పాప?
నీ మొఖం సంతకల్లా మా అబ్బాయి లంచ కొడక, కాకి లంచ కొడక, లంచ కొడక. నీకు పిల్లలు పట్టుకుంటానికి ఇక్కడికి ఎలా వచ్చింది లంచ కొడక?
పాప అబద్ధం ఆడుతుందా?
నీకు మన టై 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 ఇడికి టై
మీరు యాక్షన్ తీసుకుంటారా లేకపోతే మమ్మల్ని తీసుకుంటారా? మీరు యాక్షన్
అరే అరే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇంకా ఏం మాట్లాడుతున్నావు?
ఇంకా మాట్లాడనిస్తలేరట.
లీగల్లీ ఆప్ యాక్షన్ లేకపోతే
क्या మాట్లాడుతావు?
तुम्हारा बच्ची क्या होता क्या करते वो कर रहे तुम्हारा बच्ची के होते क्या क्या करते वो करो काम, वो करो फिर क्या करना बोल के पूछता है क्या?
మాట్లాడుతావు చంపుతా. बुल्ले का मैच में कर रहा है तू?
ए, क्या इंसान है कैसे हालत है?
हाँ, इंसान है क्या है तुम? तू क्या करते रहे बात कर बुल्ले, तेरे गाड़ी पोता पहले तेरे।
अरे बात करते हैं खाली पुलिस में ही बोल रहा हाँ?
కాలేజీ మేడం కాదు, మెయింటైన్ చేసావంటే ఇంత చిన్న లంచ కొడక.
क्या करना बोल के पूछे तो क्या करते?
ఒరేయ్ నువ్వు మాట్లాడుకో. నువ్వు దొంగడు, నేను దొంగతనం చేశాను చెప్తానా?
చెప్పు.
సరే లంచ కొడక, దొంగడు దొంగతనం చేశాను చెప్తానా? లంచ కొడక,
పోలీసులు అన్న 100కు డయల్ చేయండి, లేకుంటే వీళ్ళు మేనేజ్మెంట్ యాక్షన్ తీసుకుంటారు, లేకుంటే మనం తీసుకుంటాం.
దొంగడు దొంగతనం చేసి.